ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా యొక్క గొప్పతనమును గూర్చి విని ఎలాగైనా బాబాను దర్శించాలి అనే సంకల్పంతో బాబాను దర్శించిన ఒక భక్తుని అనుభవమును గూర్చి చదువుకుందాము. అప్పట్లో పూనా, అహ్మద్నగర్ జిల్లాలలో బాబాను గూర్చి అందరికీ తెలియును. కానీ మిగిలిన ప్రాంతాలలో నానాసాహెబ్ చందోర్కర్ ఉపన్యాసముల వల్లను దాసగణు హరికథల వల్లను అనేక మందికి బాబాను దర్శించాలి అన్న కుతూహలము కలుగుచుండెను. ఠాణాలో ఉన్న కౌపినేశ్వర ఆలయములో ఒకనాడు దాసగణు మహారాజ్ హరికథ చెప్పుచూ సాయి మహిమను పాడుచుండెను. కథ వినుటకు వచ్చిన వారిలో చోల్కర్ అను అతను ఉండెను. అతను పేదవాడు. ఠాణాలోని సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేయుచుండెను. అతను దాసగణు కీర్తనను అతి శ్రద్ధగా వినెను. అతనికి ఒక్కసారైనా బాబాను దర్శించాలి అన్న కోరిక కలిగెను. కానీ అతని పేదరికము వల్ల మనస్సులో బాబాను ధ్యానించి ఇట్లు అనుకొనెను: బాబా, నేను పేదవాడను. నా కుటుంబమునే నేను పోషించుకోలేకపోవుచున్నాను. మీ అనుగ్రహము చేత సర్కారు వారి పరీక్షలో ఉత్తీర్ణుడునాయి స్థిరమైన ఉద్యోగము లభించినచో నేను షిరిడీకి వచ్చెదను. నీ పాదములకు సాష్టాంగ నమస్కారము చేసెదను. నీ పేరున కలకండ ప్రసాదమును పంచిపెట్టుదును అని అనుకొనెను. బాబా అనుగ్రహముచే చోల్కర్ సర్కారు వారి పరీక్షలో ఉత్తీర్ణుడై స్థిరమైన ఉద్యోగము లభించెను. అతను చాలా సంతోషంతో బాబాకు తన మనస్సులో మొక్కుకున్న మొక్కును ఎంత త్వరగా తీర్చినచో అంత బాగుండును అని అనుకొనెను. స్థిరమైన ఉద్యోగము లభించెను గాని చోల్కర్ కుటుంబము చాలా పెద్దది కనుక షిరిడీ యాత్ర చేయుటకు ధనము సరిపోవుటలేదు. పర్వత శిఖరమును అయినా దాటవచ్చును గాని బీదవాడు తన ఇంటి గడపనే దాటలేడని కదా లోకోక్తి. చోల్కరు మాత్రం ఎటులైనా సరే వీలైనంత త్వరగా బాబా దర్శనము చేసుకోవాలని సంకల్పించుకొనెను. అనునిత్యము తాగు తేనీటిలో చక్కెరను వేసుకొనుట మాని చక్కెరకు ఖర్చు చేయు ధనమును దాచుట ప్రారంభించెను. ఈ విధముగా కొంత ద్రవ్యము మిగిల్చిన పిమ్మట షిరిడీకి వచ్చి బాబా పాదములపై పడెను. తాను మొక్కుకున్న ప్రకారము కలకండను పంచిపెట్టెను. తన మొక్కుకున్న మొక్కును వీలైనంత త్వరగా తీర్చుకున్నందుకు తనకు ఎంతగానో తృప్తిగా ఉన్నదని బాబాతో చెప్పెను.
చోల్కర్ షిరిడీలో బాపు సాహెబ్ జోగు గారి గృహమునందు దిగెను. బాబా దర్శనము అయిన తరువాత వారు ఇరువురు ఇంటికి పోవుటకై లేచి నిలబడెను. అప్పుడు బాబా జోగును పిలిచి ఇట్లు అనెను, నీ అతిథికి అంటే చోల్కర్కు టీ కప్పులో చక్కెర ఎక్కువగా వేసి ఇవ్వు అని బాబా చెప్పెను. బాబా ఈ మాటలు అనగానే చోల్కర్కు కళ్ళు ఆనంద బాష్పములచే నిండెను. మరి ఒకసారి బాబా పాదములపై పడెను. అప్పుడు బాబా ఇట్లనెను, నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంత నేను ఉండెదను. నా దేహము షిరిడీలోనే ఉన్నప్పటికీ సప్త సముద్రముల అవతల మీరు చేయుచున్న పనులు నాకు తెలియును. ప్రపంచమున మీకు ఇష్టము ఉన్న ప్రదేశమునకు మీరు వెళ్ళండి. ఎల్లప్పుడూ మీ చెంత నేను ఉండెదను. నా నివాస స్థలము మీ హృదయము. ఎవరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు నా నిజ భక్తులు. ఈ విధముగా బాబా చోల్కరును ఆశీర్వదించెను. ఈ ఆశీర్వాదం బాబా భక్తులమైన మనందరము మన హృదయములలో ఎల్లప్పుడూ బాబా నామస్మరణ చేసుకుందాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.